పెనమలూరులో ఉద్రిక్తత నెలకొంది. బోడె ప్రసాద్ కు టికెట్ ఇవ్వకపోవడంపై అనుచరులు ఆందోళన చేపట్టారు. చంద్రబాబు తీరుపై బోడె అనుచరులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. పార్టీ కోసం వాడుకుని టికెట్ ఇవ్వకుండా వదిలేశారని మండిపడుతున్నారు. బోడెకు టికెట్ ఇవ్వకపోతే పెనమలూరులో టీడీపీని ఓడిస్తామని హెచ్చరించారు. బోడెకు టికెట్ ఇవ్వాల్సిందేనని కేడర్ పట్టుబట్టింది. పార్టీ కోసం ఎంతో ఖర్చు పెట్టానని bode prasad తెలిపారు. తనకు టికెట్ ఇవ్వకపోవడంతో గుండె పిండేసినట్టు ఉందన్నారు. పార్టీ కోసం వాడుకుని టికెట్ ఇవ్వకుండా వదిలేశారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
హండ్రెడ్ పర్సెంట్ పార్టీ కోసం కష్టపడిన మనిషి, ఆయనకి న్యాయం జరగాల్సిందే.
రేపు జరిగే అసెంబ్లీలో మొదటి స్థానం గెలిస్తే bode prasad గారికి ఫస్ట్ స్థానం వస్తుంది. ఇప్పుడు ఆయనకి ఇవ్వకపోతే ఓడిపోయే స్థానం ఫస్ట్ పెనమలూరే వస్తుంది.
ఓడిపోయిన ఇదే, ఓడిపోయినా ఇదే పెనమలూరే, గెలిచిన ఫస్ట్ పెనమలూరే, ఓడిపోయినా ఇదే పెనమలూరే.
ఓడినా పెనమలూరే.
మొత్తం ఆంధ్ర నూట డెబ్బై
నాలుగున్నర సంవత్సరాలు ఎట్టి చాకరీ చేయించుకుని వాళ్ళు సీట్లు లేదంటే ఊరుకుంటామా?
సమస్య లేదు.
సమస్య లేదు. జై బోడే.
జరగాల్సిందే. హండ్రెడ్ పర్సెంట్ పార్టీ కోసం కష్టపడిన మనిషి, ఆయనకి న్యాయం జరగాల్సిందే.
రేపు జరిగే అసెంబ్లీలో మొదటి స్థానం గెలిస్తే bode prasad గారికి ఫస్ట్ స్థానం వస్తుంది. ఇప్పుడు ఆయనకి ఇవ్వకపోతే ఓడిపోయే స్థానం ఫస్ట్ పెనమలూరే వస్తుంది.
ఓడిపోయిన ఇదే, ఓడిపోయినా ఇదే పెనమలూరే, గెలిచిన ఫస్ట్ పెనమలూరే, ఓడిపోయినా ఇదే పెనమలూరే.
ఓడినా పెనమలూరే.
మొత్తం ఆంధ్ర నూట డెబ్బై.